అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యురీదుల్లాహు బికుముల్ యుస్రా వలా యురీదు బికుముల్ ఉస్ర వలితుక్మిలుల్ ఇద్దత వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం వలఅల్లకుం తష్కురూన్. సదఖల్లాహుల్ అజీమ్. మహోన్నతుడు, మహిమాన్వితుడు, మహోత్కృష్టుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశర ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు ఈద్ నమాజుకు సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఈదుల్ ఫితర్ అంటే దానాలు చేసే పండుగ. సాధారణంగా ఈదుల్ ఫితర్ నమాజు ఈద్గాలో నమాజు చేయడం జరుగుతుంది. కానీ చాలామంది వీధిలో మసీదు ఏదైతే ఉందో మసీదులో ఈద్ నమాజు చదవడం జరుగుతుంది. కానీ ఈద్గాకు వెళ్ళి నమాజు చేయడము చాలా శ్రేష్టమైనది. ఎవరైతే ముసలివారు ఉన్నారో, వ్యాధిగ్రస్తులు ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో అటువంటి వారు వీధి మసీదులో ఈద్ నమాజ్ చదువుకునేదానికి అవకాశం ఉంది. కానీ యువకులు ఎవరైతే ఉన్నారో ప్రవక్త గారి సాంప్రదాయం ప్రకారము ఈద్గాకు వెళ్లే ముందు ఖర్జూరపు పండ్లు కానీ సేమియాలు కానీ ఏదో ఒక వస్తువు తిన్న తర్వాత ఈద్గాకు వెళ్ళాలి. పోయేటప్పుడు ఒక మార్గంలో వెళ్ళి దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేస్తూ వెళ్ళాలి. తిరిగి వచ్చేటప్పుడు మరొక ద్వారం ద్వారా, మరొక దారి ద్వారా అతను ఇంటికి చేరాలి. మరి దారి మధ్యలో దేవుని యొక్క స్తుతి స్తోత్రము కిబ్రియాయి బడాయి బయాన్ కర్తే హువే దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేస్తూ వెళ్ళాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అని తక్బీరు చదువుతూ వెళ్ళాలి. కొంచెం ముందు వెళ్ళినట్లయితే ఈద్గాలో కూర్చున్నప్పుడు కూడా తక్బీర్ చదువుతూ ఉండాలి, దేవుని స్తుతి స్తోత్రం చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ నమాజుకు అజాన్ కానీ ఇఖామత్ కానీ ఉండవు, డైరెక్ట్ నమాజు ఉంటుంది కాబట్టి తొందరగా ఈద్గాకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే విశ్వసించిన వారు రంజాను మాసాన్ని సద్వినియోగం చేసుకొని అత్యధికంగా పుణ్యకార్యాలు చేసి, చాలా ఆరాధనలు చేసి పుణ్యకార్యాలు చేసి ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ప్రజలు ఈద్గాకు వస్తారో కారుణ్య ప్రభు అయిన దైవము తన సమావేశంలో దైవదూతలను సంబోధించి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. చూడండి, నన్ను విశ్వసించిన భక్తులు ఈ మాసాన్ని ఏ విధంగా సద్వినియోగం చేశారు. పగటిపూట ఉపవాసం పాటించారు, రాత్రిపూట జాగరణ చేసి తరావీ నమాజ్ చదివారు. మరి దీనికి మీరే సాక్ష్యంగా ఉండండి. వీరు వేడుకొన్న ప్రతి వేడుకలు అంగీకరించడం జరుగుతుంది. వీరు క్షమాపణ వేడుకుంటే క్షమాపణ క్షమించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక కార్మికునికి ఒక నెల పాటు శ్రమ చేసి పనిచేసిన తర్వాత ఏ విధంగానైతే అతనికి ప్రతిఫలం ఇవ్వడం జరుగుతుందో అంతకంటే ఎక్కువగా వారిని అనుగ్రహించడం జరుగుతుందని, దీనికి మీరే సాక్ష్యంగా ఉండండి అనేసి దేవదూతల్ని పెట్టి ఆ కరుణామయుడైన దైవము వారిని క్షమించడంతో పాటు వారు చేసుకున్న పుణ్యకార్యాలకు, సత్కర్మలకు ఇతోధికంగా పుణ్యాన్ని ప్రసాదించడం జరుగుతుంది. అదేవిధంగా అగోచర జీవరాశులైన దైవదూతలు ఈద్గాకు వచ్చేవారిని స్వాగతం పలుకుతూ ఉంటారు. కానీ మన కంటికి కానరారు. కాబట్టి మనము ఈ ప్రతిఫలం పొందేదానికోసము, దైవ క్షమాపణ వేడుకునే దానికోసము ప్రతి ఒక్కరూ వేరే కార్యక్రమాలు ఆ రోజు పెట్టుకోకుండా అందరూ కూడా ఈద్గా నమాజుకు వెళ్ళే దానికోసము ప్రయత్నం చేయాలి. సామూహిక ఆరాధన ఏదైతే ఉందో కొద్ది మందితోనూ వ్యక్తిగతంగానూ చేసే ఆరాధనల కంటే పుణ్యప్రదంగా నైతికంగా ఎంతో ఉన్నతమైనది. కాబట్టి ఈ దేవుని యొక్క స్తుతి స్తోత్రము సామూహికంగా అందరూ అత్యధిక సంఖ్యలో కలిసి చేయడం ద్వారా దేవుని వద్ద మనకు తెలిసి తెలియక జరిగిన చిన్న చిన్న తప్పులు క్షమించబడేదానికి అవకాశం ఉంది. మనకంటే ఎక్కువగా ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకొని అత్యధికంగా పుణ్యప్రసాదులు పొందిన వారితో సమానంగా ఆ కారుణ్య ప్రభు అయిన దేవుని యొక్క ఖజానాలో ఎటువంటి కొదవ లేదు. కాబట్టి వారితో సమానంగా మమ్మల్ని కూడా అనుగ్రహించి కరుణించి అత్యధికంగా పుణ్యఫలాలు ప్రసాదించేదానికి అవకాశం ఉంది. కాబట్టి తీరికగా, నిదానంగా, శ్రద్ధగా దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేస్తూ ధ్యానిస్తూ ఈద్గాకు వెళ్ళాలి. అక్కడ మనస్సు ఏకాగ్ర చిత్తంతో ఉండి దైవ ఆరాధన చేయాలి. తిరిగి వచ్చేటప్పుడు కూడా ఎవరికి ఆటంకం కలగకుండా, కష్టం కలగకుండా, మన చేతుల ద్వారా కానీ నోటి ద్వారా కానీ ఎవరికి బాధపడకుండా వీలైనంత వరకు దాన ధర్మాలు చేస్తూ, అదేవిధంగా ఫిత్రా దానం అనేది ఈద్గాకు వెళ్ళకముందే శాయశక్తుల దానం చేసేదానికి, ఫిత్రా దానం చేసేదానికోసం ప్రయత్నం చేయాలి. మరి ఈద్ తర్వాత ఏదైతే దానం ఇవ్వబడుతుందో అది సాధారణ దానం అవుతుంది. కానీ ఫిత్రా దానము సాధారణ దానానికి సరి సమానము కాదు. అందుకోసమే పవిత్ర ఖురాన్లో కారుణ్య ప్రభు అయిన దైవము మీరు ఒక పుణ్యం చేస్తే దానిని హెచ్చించి 10 పుణ్యాలు ఇవ్వడం జరుగుతుంది అని కారుణ్య ప్రభు అయిన దైవము పవిత్ర ఖురాన్లో ఆజ్ఞాపించడం జరిగింది. ఆ విధంగా ఈ రంజాను పవిత్ర మాసాన్ని మనము ఉపవాసాలు పాటించిన కారణంగా 1కి 10 అంటే మనకు 10 మాసాలు ఉపవాసం పాటించినంత పుణ్యాన్ని ప్రసాదించడం జరిగింది. అందుకోసమే ఖురాన్లో ఒమా ఖలక్తుల్ జిన్నా వల్ ఇన్సా ఇల్లా లియాబుదున్ అని చెప్పడం జరిగింది. నేను మానవులను జిన్నాతులను నా ఆరాధన కొరకే నేను సృష్టించడం జరిగింది అని చెప్పడం జరిగింది. అంటే మా జీవితం అంతా ఆరాధన కావాలి అంటే మరి మేము ఒక మాసం ఉపవాసాలు ఉన్న కారణంగా 10 మాసాలు 10 నెలలు మనము ఉపవాసం ఉన్నంత పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. మిగిలిన 2 మాసాలు ఏవైతే ఉన్నాయో దానికోసము షవ్వాల్లోని 6 రోజులు ఉపవాసాలు పాటించాలని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా 6 ఉపవాసాలు పాటించిన కారణంగా 10 ఇంతలు అంటే 60 రోజులు, అంటే 2 మాసాలు. ఈ విధంగా షవాల్ మాసంలో 6 రోజులు ఉపవాసాలు పాటించిన కారణంగా ఈ సంవత్సరం అంతా మనం ఆరాధన చేసినట్టుగా అకౌంట్లో రాసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి సోదర మహాశయ, ఈ మాసాన్ని దైవం అనుగ్రహించినందుకు అత్యధికంగా దేవుని యొక్క స్తోత్రాన్ని స్తుతిస్తూ ఉండాలి. ఆ ఈద్గాకు వెళ్ళేటప్పుడు ఆయన ఘనాతను కొనియాడుతూ ఉండాలి. అదేవిధంగా ఈ మాసంలో ఏదైతే ప్రత్యేక శిక్షణ మనకు భయభక్తులు మన హృదయాల్లో జనించాయో, ఏవైతే ఉన్నతమైన నైతిక విలువలు మేము నేర్చుకున్నామో, నైతిక విషయాలు తెలుసుకున్నామో, ఈ నైతిక విలువలన్నీ కూడా మిగిలిన 11 మాసాలలో కూడా మనం అమలు చేసేదానికోసం ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ఈ పవిత్ర మాసాన్ని, వరాల వసంతాన్ని మనకు అనుగ్రహించినందుకు దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలగ దయాన్ని వేడుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.